నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ Manoj Cars నరేందర్ను. ఈరోజు వచ్చేసి మీ ముందుకు మన వచ్చేసి పోలో, వోక్స్ వ్యాగన్ పోలో 2014 మోడల్ తీసుకొచ్చినామండి. వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. వెహికల్ షోరూమ్ ట్రాక్ ఉందండి. కస్టమర్ వెహికల్, మాది కాదండి, అమ్మడానికి తీసుకొచ్చారు. 2014 మోడల్. ఈ వెహికల్ వచ్చేసి మా దగ్గర ఉందండి. బండి మాత్రం ఒరిజినల్గా ఉన్న, అక్కడక్కడ చిన్న టచ్ అప్పులు తప్ప బండి మాత్రం ఒరిజినల్ ఉన్నది. కస్టమర్ షోరూమ్ ట్రాక్ అంటాడు. షోరూమ్ ట్రాక్ అయితే మేము తీయించలేదండి. మీకు కావాలంటే మీకు వాట్సాప్లో మీకు మన ఆర్సీ ప్రొవైడ్ చేస్తామండి, మీరు చెక్ చేసుకోవచ్చు. మీకు ఏమైనా కావాలంటే డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఉంటాయండి, వాటికి కాల్ చేయొచ్చు. ఈ వెహికల్కి మాత్రం ఫైనాన్స్ కూడా అవుతుందండి. దీన్ని ఒకసారి వీడియోలోకి వెళ్ళిపోయి మొత్తం చూపించిన తర్వాత మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సిల్ టైర్ చూసుకోవచ్చు, అలాయ్ వీలు. ఇది వెనకాల టైరు చూసుకోవచ్చు, ఇది కూడా సిల్ టైరే, అలాయ్ వీలు. వెనకాల సైడ్ ఇది. పోలో. లెఫ్ట్ సైడ్ ఇది. ఎయిర్ బ్యాగు, ఫుల్ మ్యాట్ ఉన్నది. సీట్లు కూడా చూసుకోవచ్చు. దీని బిల్డ్ క్వాలిటీ మాత్రం చాలా స్పోర్ట్స్, ఈకో స్పోర్ట్ లెక్క ఉంటుందండి. టైట్ ఉంటుంది, మస్తు ఉంటుంది బండి. సీట్లు కూడా బాగున్నాయి, కొత్తగానే ఉన్నాయి.
Central lock, mirror adjustment, power windows. Reading వచ్చేసి చూసుకోవచ్చు, 1,54,000 తిరిగిందండి. Audio control, air bag, company music system, AC, 5 speed manual gear. Roof కూడా, ఇంటీరియర్ కూడా బాగానే నీట్గా ఉన్నదండి, చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ చూసారు కదా, 2014 మోడలు. వెహికల్ వచ్చేసి టీఎస్ వెహికల్, వచ్చేసి తెలంగాణ వెహికల్, డీజిల్ వెహికల్. దీనికి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, అలాయ్ వీల్స్ వస్తాయి, ఫుల్ టాప్ ఎండ్ వెహికల్ అండి. నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి, కొత్త టైర్లు, సిల్ టైర్లు ఉన్నాయి. వెహికల్ వచ్చేసి సారీ 1,54,000 తిరిగిందండి. షోరూమ్ ట్రాక్ అని కస్టమర్ చెప్తాడు, మీరు చెక్ చేయించుకోరి. మీరు కావాలని చెప్పట మీకు ఆర్సీ కావాలన్నా కూడా మేము పంపిస్తామండి. మీరు లోన్ కూడా అవైలబుల్ ఉందండి, ఫైనాన్స్ కూడా అవుతుంది మీకు. బండి మాత్రం సూపర్ ఉన్నది. అంటే సూపర్ అని చెప్పాలంటే అన్నిట్లో సూపర్ అని చెప్తున్నా. మీరు వచ్చి చెక్ చేసుకోరి. ఇప్పుడు నేను చెప్పుడు కాదు, మీరు వచ్చి చెక్ చేసుకోరి. చెక్ చేసుకున్న తర్వాత మీకేమన్నా డౌట్ ఉంటే అప్పుడు ఒక మెకానిక్ను కూడా తీసుకొచ్చుకోరి. మెకానిక్ కూడా తీసుకొని వచ్చి చూడండి. బండి మాత్రం polo vehicle, Volkswagen polo 2014 model vehicle మాత్రం ఫైనాన్స్ కూడా అవైలబుల్ అవుతుందండి. ఫైనాన్స్ కూడా అయితే మీకు ఫైనాన్స్ కావాలన్నా మేము చేయిస్తామండి. ప్రతి వీడియోలో కూడా అదే చెప్తామండి. వెహికల్ వచ్చేసి 2014 model, full top end vehicle. దీని రేట్ వచ్చేసి 3,80,000 చెప్తానండి కస్టమరు. మీరు రండి, వచ్చిన తర్వాత కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉందండి. మీరు మాట్లాడుకోండి, లైవ్లో కస్టమర్తోనే మాట్లాడిస్తామండి. మీరు మాట్లాడిన తర్వాత మీరు రేటు డిసైడ్ చేసుకోరి. వెహికల్కి మాత్రం నాలుగు అలాయ్ వీల్స్, సిల్ టైర్లు, air bags, audio control, sorry steering audio control, plus వచ్చేసి కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ టోటల్ అన్నీ ఉన్నాయండి. వెహికల్ మాత్రం మనోజ్ కార్స్లో ఉంది. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కన్నాల డాబా పక్కకండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి 130 కిలోమీటర్లు ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే మీకు 2 కిలోమీటర్లు ఉంటుందండి. మీరు ఎవరన్నా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తెచ్చిపెట్టండి. మీరు అనుకున్న రేటుకి అమ్మిస్తామండి. ఒక్క రూపాయి కూడా కమిషన్ తీసుకోమండి. ప్రతి వీడియోలో కూడా చెప్తానండి, ఎవరు అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తీసుకురండి వెహికల్. మీ అనుకున్న రేటుకు మేము అమ్మిస్తామండి. వెహికల్ మా దగ్గర చాలా పెద్ద షెడ్ ఉంటుంది, ఒకసారి చూడొచ్చు మీరు.
మా దగ్గర సేఫ్ సైడ్ కూడా ఉంటుందండి. చాలా పెద్ద షెడ్ ఉంటుంది. సీసీ కెమెరాలు, గీసీ కెమెరాలు అన్నీ ఉంటాయండి. మీరు మా దగ్గర చాలా మందికి అమ్మించినాం కూడా వెహికల్స్. మీరు రండి, ఒకసారి వచ్చి చూడండి. మీరు ఎంత పెద్ద బండి అయినా, ఎంత చిన్న బండి అయినా కూడా మేము అమ్మిస్తామండి వెహికల్. ఒక రూపాయి కూడా కమిషన్ తీసుకోము. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కకండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తానండి, వాటికి కాల్ చేయొచ్చు. ఈ వెహికల్ మాత్రం 2014 మోడలు, కేవలం 3,80,000 రూపాయలు మాత్రమేనండి. దీనికి లోన్ కూడా అవైలబుల్ ఉన్నది. ఓకే ఫ్రెండ్స్, ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తానండి, వాటికి కాల్ చేయొచ్చు. Okay friends, right.